ఉత్తరప్రదేశ్ బిజ్నోర్ జిల్లాలో జూన్ 11న ఓ నివాసి ప్రాంతంలోకి ప్రవేశించిన నీల్గై అనే జంతువు భయానకంగా ప్రవర్తించి కలకలం రేపింది. నీల్గై దాడిలో ఓ రైతు ప్రాణాలు కోల్పోయాడు. బిజ్నోర్లో నాదాన్ సింగ్ అనే 65 ఏళ్ల రైతుపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. తన ఇంటి సమీపంలో కూరగాయలు కోస్తుండగా నీల్గై అతనిపై దాడి చేసింది. దాని కొమ్ములతో అతని కడుపులో పొడిచింది. దాంతో అతను నేలపై కూలిపోయాడు. తీవ్ర గాయాలయ్యాయి. అతని వెంటనే సమీపంలో ఉన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. కానీ చికిత్స పొందుతూ అతడు మరణించాడు. అక్కడ నుంచి పరుగులు తీసిన నీల్గై అంబేద్కర్ నగర్ ప్రాంతం గుండా దాదాపు అరగంట హల్చల్ చేసింది. ఓ వాహనాన్ని ధ్వంసం చేసింది. ఇతర ఆస్తులకు కూడా నష్టం కలిగించింది. ఆ తరువాత నీల్గై అదుపు తప్పి ఇనుప గేటును ఢీకొనడంతో అక్కడికక్కడే మృతి చెందింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో viral అవుతుంది. మృతి చెందిన నీల్గై మృతదేహాన్ని అటవీ శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అటవీ, మున్సిపల్ బృందాలు సహా అధికారులు అరుదైన ప్రాణాంతకమైన సంఘటనపై దర్యాప్తు చేస్తున్నారు.